JLTV seven news కి స్వాగతం. telangana కుర్మ సంఘం అధ్యక్షుడిగా సీనియర్ రచయిత, దగాపడ్డ కుర్మ బిడ్డ అంటూ రకరకాల పేర్లతో రాజకీయం చేస్తున్న ముత్త సంపత్ పద్ధతి మార్చుకోవాలని పలువురు రాష్ట్ర కుర్మ సంఘం శ్రేణులు తెలిపారు. వర్క్ ఫ్రం హోం చేస్తూ కలం చేతిలో ఉంది కదా అని ఇష్టానుసారం ఎవరిపై పడితే వారిపై కామెంట్స్ చేయడం, బ్లాక్ మెయిల్ చేయడం, బెదిరించడం వంటి పనులకు పూనుకోవడం మానుకోవాలని జంట నగరాల యువత కుర్మ సంఘం అధ్యక్షుడు, రాష్ట్ర కాంగ్రెస్ యువనేత రావుల సుధాకర్ కుర్మ మంగళవారం నాడు మీడియా సమావేశంలో వివరించారు. అలాగే సుధాకర్ ఒక వీడియో కూడా విడుదల చేస్తూ ముత్త సంపత్ పై విరుచుకుపడ్డారు. కొన్ని ప్రశ్నలు అడుగుతా దానికి నీవు రాష్ట్ర కుర్మలకు జవాబు చెప్పాలని కూడా రావులు అన్నారు. telangana కుర్మ సంఘానికి ఎప్పుడు అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు? ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? ఎన్ని ఓట్లు పోలయ్యాయి? ఎన్ని ఓట్లతో గెలిచారు? ఆలేరు ఎమ్మెల్యే ప్రోదవి బీర్ల ఐలయ్య కుర్మ గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడుతూ యాదవులు గొల్లలు ఇరవై రెండు లక్షలు, కుర్మలు కేవలం ఆరు లక్షలు మాత్రమే ఉన్నారని ప్రకటించడం జరిగింది. అధ్యక్షుడిగా చెప్పుకున్న నీవు బీర్ల ఐలయ్య ఆ మాటలను ఎందుకు ఖండించలేదు? శ్రీశైలం పుణ్యక్షేత్రంలో దాతల కష్టార్జితంలో నిర్మించబడిన శ్రీ బీరప్ప స్వామి సదనం ఆంధ్రుల చేతిలో పెట్టిన కొశిక శ్రీనివాసరావు విషయంలో నీవు ఎందుకు స్పందించడం లేదని అడుగుతున్నామని అన్నారు. రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షుడు కుర్మ రత్న మాజీ ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం కుర్మపై సోషల్ మీడియాలో అనేక పదే పదే ఆరోపణలు చేస్తున్నారు. దమ్ము ధైర్యం ఉంటే సాక్ష్యాధారాలతో నిరూపించమని పేర్కొన్నారు. JLtv seven ప్రతినిధి గవ్వల శ్రీనివాసులు కుర్మపై కూడా లేనిపోని ఆరోపణ చేస్తున్నారు. మనకున్న ఏకైక ప్రముఖ మీడియా ప్రతినిధిని వార్తలు రాస్తే మంచిది, లేకుంటే అమ్ముడు పోయారు తదితర విషయాలతో విమర్శలు చేస్తున్న ముత్తా సంపత్ని వెనుక ఎవరెవరు ఉన్నారో అంత మాకు తెలుసని, త్వరలో నీ బండారం బట్టబయలు చేస్తామని రావుల సుధాకర్ కుర్మ అన్నారు. ఇదిలా ఉండగా యాదగిరిగుట్ట కొమరవెల్లి పుణ్యక్షేత్రంలో నిర్మించి సదనాలకు నీవు చేసిన సేవలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కోకాపేటలో భూమి కేటాయింపించిన నిధులతో నిర్మించిన దొడ్డి కొమరయ్య ఆత్మగౌరవ భవనానికి నీవు చేసిన సేవలు ఏమిటో కూడా వివరించాలని సుధాకర్ అన్నారు. ఇప్పటికైనా ముత్త సంపత్ వేసిన ప్రశ్నలకు రాష్ట్ర కుర్మలకు సమాధానం చెప్పాలని, ఇక నుండి రాష్ట్ర అధ్యక్షుడిపై రాష్ట్ర కుర్మ సంఘంపై ఏ విధమైన ఆరోపణ చేసినా సాక్ష్యాధారాలతో నిరూపించాలని, లేనిచో తగిన మూల్యం చెల్లించక తప్పదని ముత్త సంపదను సుధాకర్ హెచ్చరించారు. రావుల సుధాకర్ తో పాటు మరికొందరు కూడా ముత్త సంపత్పై విమర్శలు గుప్పిస్తున్నారు. మరి రావుల సుధాకర్ కుర్మ విడుదల చేసిన వీడియో ద్వారా ప్రతి ఒక్కరూ వినాల్సిందే. మరి
అందరికీ శరణార్థులు. నేను మీ రావుల సుధాకర్ కుర్మ. ఈరోజు ముత్తా సంపత్ కుమార్ telangana కుర్మ సంఘం అధ్యక్షుడని చెప్పుకునే ముత్తా సంపత్ గారు, మీరు ఒకసారి telangana రాష్ట్ర telangana కుర్మ సంఘం అధ్యక్షుడని, ఒకసారి దగాపడ్డ కుర్మ బిడ్డ అని, ఒకసారి ఏమో రచయిత అని, ఎన్నో మీ అంతలో మీరే మీకు మీరే బిరుదులు, మీ గురించి మీరే పలు వేదికలపైన పలు రకాలుగా చెప్పుకుంటున్నారు. ముందుగా మీరు telangana కుర్మ సంఘం అధ్యక్షుడు ఎప్పుడయ్యారు, మీ కార్యవర్గం ఏంది, మీరు ఎన్ని ఓట్లతో గెలిచారు, ఎవరిపైన పోటీ చేశారు అనేది కుర్మలకు స్పష్టత ఇవ్వాల్సింది. మీరు సోషల్ మీడియా వేదికగా మా రాష్ట్ర కుర్మరత్న ఎగ్గే మల్లేశం గారిపైన ఎన్నో విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా మిమ్మల్ని ఈ మీడియా సమావేశ సందర్భంగా ఒక ప్రశ్న వేయదలుచుకున్నాను. మీరు కుర్మ సంఘానికి చేసిన సేవ ఏంది, సర్వీసెస్ ఏంది? యాదగిరిగుట్ట సత్రంలో, అలాగే కొమురవెల్లిలో, అలాగే telangana రాష్ట్ర ముఖ్య సంఘమైనటువంటి కుర్మ సంఘం భవన నిర్మాణంలో, అలాగే ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి దొడ్డి కొమరయ్య భవన నిర్మాణంలో మీ కృషి ఎంత, కుర్మలకు చేసిన మీ సేవ ఏంది, కుర్మ సభ్యులకు వివరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రాష్ట్ర అధ్యక్షుడని చెప్పుకునే మీరు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గారు యాదవుల సంఖ్య ఇరవై రెండు లక్షలని, కుర్మలు కేవలం ఆరు లక్షలని మొన్న ఈ మధ్యనే ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దీనిపైన మీ స్పందన ఇంతవరకు ఇవ్వలేదు. అదే అదేవిధంగా బీరప్ప సదనంలో జరిగిన అవకతవకలపైన మన సదనం ఆంధ్ర పాలకుల చేతిలో వెళ్ళడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి కొసిగ శ్రీనివాస్ గారిపైన కూడా మీ స్పందన అనేది ఇప్పటివరకు మాకెక్కడా కనపడడం లేదు. ఎందుకు మీరు ఇంత దిగజారి రాష్ట్ర అధ్యక్షుడి పైన విమర్శలు చేస్తున్నారు? మీ వెనుక ఎవరున్నారో మాకు సాక్ష్యాధారాలతో మా దగ్గర ఉన్నాయి. మీరు ఎవరి ప్రోద్బలంతో మాట్లాడుతున్నారో కూడా త్వరలోనే బయట పెడతాం. ఈ మధ్యకాలంలో మీరు మీకు మీడియాలో సరిగా ప్రాధాన్యత రాలేదని జేఎల్టీవీ రిపోర్టర్ అయినటువంటి గవ్వల శ్రీనివాసరావు గారి పైన కూడా లేనిపోని ఆరోపణలు పేలుతున్నారు. మన కుర్మ సమాజంలో ప్రముఖ జర్నలిస్టు, రిపోర్టర్, సిఇఓ జేఎల్టీవీ అయినటువంటి శ్రీనివాస్ గారి పైన చేసే ముందు కాస్త ఆలోచించండి. అదేవిధంగా ఇక ముందు రాష్ట్ర అధ్యక్షుడి పైన కానీ కుర్మ సంఘం పైన కానీ ఏ విధమైన ఆరోపణలు సాక్ష్యాధారాలు లేకుండా చేస్తే మాత్రం తగిన మూల్యం మీరు చెల్లించుకుంటారని తెలియజేస్తున్నాను. జై కుర్మ.